నమస్తేనా నమస్తేనా మీ పేరేనా వెంకటేష్ వెంకటేష్ ఏ ఊరు గాజల్ గాజున్న ఇది ఎన్ని రోజుల పేరు ఇది మొత్తం యాభై ఐదు రోజులు యాభై ఐదు రోజులు పైరు ఇది దీనికి ఎన్ని సార్లు స్ప్రే చేసినారు ఓన్లీ రెండు సార్లు ఫస్ట్ స్ప్రే ఏం చేసినారు ఇది ఇది ఆక్సవేది రోటక్ ఎన్ని రోజులు అప్పుడు కొట్టారు ముప్పై ఐదు రోజులు ముప్పై ఐదు రోజులు అప్పుడు సెకండ్ స్ప్రే ఏం చేసినారు తర్వాత మరిగా తర్వాత వచ్చేసి ఆక్సివేజ్ ఆరోగ్య ఆరోగ్య ఈ రెండే కొట్టారు అంతే నాలో యాభై ఐదు రోజుల పైరు గాను ఓన్లీ టూ టైమ్స్ చేసినారు యాభై ఐదు రోజుల పైరు ఇది ఓన్లీ రెండు సార్లు మీరు ఇంత ముందు ఫస్ట్ స్టార్టింగ్ డే ఇంత ముందు ఇది ఈ కంపెనీ వాడక ముందు ఏం కొట్టేవాళ్ళు మోనో కొట్టు ప్లాస్ హాస్పిటల్ వాడేవాళ్ళ ఓకే దానికి దీనికి డిఫరెన్స్ ఏముంది మీకు దానికి దీనికంటే అది ఒక చక్కగా పెరగడము అంటే గ్రోత్ ఎక్కువ వస్తుంది అండి గ్రోత్ వస్తుంది కానీ కొమ్మలు సైడ్ కొమ్మలు ఎక్కువ రావు దీనికి సైడ్ కొమ్మలు బాగా వస్తాయా ఇట్లా బ్రాంచెస్ వస్తాయి దీనికి కొమ్మలు కొమ్మలు మీకు ఎక్కువ కనిపించడం లేదు దాంట్లో ఓన్లీ గ్రోత్ వచ్చేది ఇట్లా సైడ్ లాక్లు వచ్చేవి కాదు కాదు ఓకే మీకు మోనా స్టాప్ కంటే ఇది బెటర్ ఉందా మీకు బాగుంది బాగుంది ఇప్పుడు మీరు ఇది లాస్ట్ ఇయర్ నుండి వాడుతున్నారు మీరు అంతకుముందు మీరు మోనం ఆస్టాప్ వాడేవాళ్ళు అంటున్నారు ఇప్పుడు లాస్ట్ ఇయర్ అంటే ఓన్లీ ఆక్సివేజ్ ఎక్స్ ఫస్ట్ రౌండ్ ఆక్సివేజ్ ఆరోగ్యస్ రెండో రౌండ్ తర్వాత వాయంత్ర స్ప్రే చేసుకుంటారు మీరు పురుగు కానివ్వండి ఎర్ర పురుగు క్రాప్ సెట్టింగ్ అన్నిటికి అది వాయంత్ర వాడేవాళ్ళు మీకు ఇప్పుడు మోనో ఆస్టాప్ కానీ ఇది బెటర్ ఉంది కదా మీకు రిజల్ట్ ఓకే అంటే దాంతో పోల్చుకుంటే చాలా బెటర్ ఉంది మీకు ఫైవ్ లాక్లు ఎక్కువ వస్తున్నాయి మీకు దాంతో పోల్చుకుంటే ఫస్ట్ స్ప్రే చేసుకొని బెటర్ అంటారు దానికంటే దానికంటే రెండు స్ప్రైలు ఇవే చేసుకొని బెటర్ అంటారు గ్రోత్ కాని వస్తుంది దోమ పోతుంది తర్వాత బెటగా తట్టుకుంటే మెయిన్ మీరు ఎండకాలం వేసినారు కదా ఇది దాదాపు రెండు నెలలు పోయారు కదా ఎండకాలం మెషినారు పోయిన మీరు ఎర్ర తెగిలి వచ్చింది కూడా మనం ఇది కొట్టిన తర్వాత బాగా పంట వచ్చింది లాస్ట్ ఇయర్ దాదాపు నలభై దాటింది నలభై నలభై మూడు వచ్చింది అయినా కూడా ఈ కొట్టుకుంటా ఉన్న మీకు ఎర్రతికలు అన్నట్లు కంట్రోల్ అయింది ఇప్పుడు అయితే యాభై వేలు పైరు సూపర్ ఉంది మీకు బాగుంది కదా మీకు అయితే ఇది దాదాపు మీ ఊరు దాదాపు నైన్టీ పర్సెంట్ వాడుతున్నారు ఈ మందులు మీరు చెప్పడం వల్ల మీకు బాగుంది కావడం వల్ల పది మంది వాడుతున్నారు తెచ్చుకుంటున్నారు